వరంగల్ కోర్టు జ్యూడిషియల్ ఎంప్లాయిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో CAO కుమ్మరి జగన్నాథం పదవి విరమణ సన్మానం. ఉమ్మడి వరంగల్ జిల్లా కోర్టులో గత ముప్పై ఏడు సంవత్సరాలుగా వివిధ హోదాలో పనిచేసి శనివారం పదవి విరమణ చేస్తున్న చీఫ్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్న కుమ్మరి జగన్నాథం దంపతులను వరంగల్ అండ్ హన్మకొండ జిల్లాల జ్యుడిషియల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హన్మకొండ జిల్లా జడ్జి రమేష్ బాబు, వరంగల్ జిల్లా జడ్జి ఏబి నిర్మల గీతాంబ హాజరయ్యారు. ఈ సందర్భంగా కుమ్మరి జగన్నాథం చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో జ్యుడిషియల్ ఎంప్లాయీస్ యూనియన్ వరంగల్ జిల్లా అధ్యక్షులు బుజ్జిబాబు, జనరల్ సెక్రటరీ నిమ్మలరాజు, హన్మకొండ జిల్లా అధ్యక్షులు మల్లికార్జున్, జనరల్ సెక్రటరీ విజయ్ కుమార్, కోర్టు ఉద్యోగులు, సిబ్బంది, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
వరంగల్ జిల్లా న్యాయశాఖ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు, సభ ముందు ఆసీనులైనటువంటి గౌరవనీయులైన సెకండ్ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి వరంగల్ గారికి, సీనియర్ సివిల్ జడ్జి వరంగల్ గారికి, జూనియర్ సివిల్ జడ్జ్ హనంకొండ వరంగల్ గారికి, ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జ్ హనంకొండ గారికి, నా ముందు ఆసీనులైనటువంటి నా తోటి ఉద్యోగ సోదరి సోదరుమణులకు, నా రిటైర్డ్ ఎంప్లాయీస్కు, ఈరోజు సమావేశానికి నాపై ప్రేమతో ఇచ్చేసిన నా మిత్రులకు, వాస్తవంగా ఈరోజు నేను తలుచుకోవాల్సింది మొదట నా తల్లిదండ్రులు, రెండవది గురువు, విద్య నేర్పిన గురువులు, మూడవది కేవి రాఘవరావు గారు, జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు. కేవి రాఘవరావు గారి పేరు చెప్పితే పిట్టెలు కూడా నీళ్లు తాగలే, పిట్టెలు కూడా నీళ్లు తాగలే, అంత గొప్ప ప్రధాన న్యాయమూర్తి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వారు. వాస్తవంగా with the permission of the honourable principal district judges, మా దగ్గర ఉద్యోగాలు కోర్టులో ఉద్యోగాలు వస్తే ఆ రోజులల్లో అటెండర్స్ పిల్లలకో, స్టాఫ్ పిల్లలకో, తర్వాత ఎవరైనా సీనియర్ అడ్వకేట్స్ చెప్పిన వాళ్ళకో, లేకుంటే ఇంకెవరైనా జడ్జెస్ చెప్పిన వాళ్ళకో ఉండేది. కేవి రాఘవరావు గారు వచ్చినప్పుడు వారు పెట్టారు పేపర్ ప్రకటన, ఎంప్లాయ్మెంట్కు రాశారు వాళ్ళు. రాసి నోటిఫికేషన్ ద్వారా ఆయన ఉద్యోగాలు కండక్ట్ చేసిండు ఆ రోజుల్లో. ఫస్ట్ కేవి రాఘవరావు గారు ఈ పరీక్ష కండక్ట్ చేసిన ఈ ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టు ఒకటి ఉండే, నా ఒక్క పోస్టుకు నలభై రెండు మంది అపియర్ అయింది. ఒక పేపర్ ఎగ్జామ్ పెట్టిండు సార్, అది రాశాను. గౌరవనీయ పెద్దలు రిటైర్డ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ రాజశేఖర్ రెడ్డి గారు కూడా అప్పుడు అడ్మినిస్ట్రేషన్లో టైపిస్ట్గా పనిచేస్తున్నారు.
నేను పాస్ అయ్యాను. అందరూ మళ్ళా ముగ్గురినేమో పిలిచిండ్రు, మళ్ళీ సార్ కొన్ని క్వశ్చన్స్ చేసిండ్రు, పాస్ అయ్యాను. నా సర్టిఫికేట్స్ అన్నీ చూసిండ్రు. ఏంట్రా అబ్బాయి నీకన్నా రాజకీయాల సంబంధాలు ఉన్నాయా అన్నాడు. సార్ నాకేం రాజకీయాలు, ఈ నీ సర్టిఫికేట్స్ అన్నీ ఏంటి సార్? నేను పాటలు పాడతా సార్, నేను పాటలు పాడతాను, నేను కల్చరల్ యాక్టివిటీస్లోకి వెళ్ళాను అనగానే అప్పుడు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ నాకు శిరస్తదారు ఉండేది, శిరస్తదారు ఉండేది మిగతా జిల్లాల నుంచి. అప్పుడు నర్సిరెడ్డి గారు శిరస్తదారు, గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులు ఎంజి శాస్త్రి గారు అడ్మినిస్ట్రేషన్ క్లర్క్. పిలిచి, శాస్త్రి గారు నేను ఇతన్ని అపాయింట్ చేస్తున్నా, ఇతనికి ఇక్కడ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వాలి. అంటే అటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తులు వారు. తర్వాత వారిని నేను మర్చిపోలేను. వారి తర్వాత నేను లీడర్గా వెళ్తే ఇక్కడ సభాముఖంగా ఎవ్వరు ఏమనుకుని చెప్తా, నాకు ఫుల్ కోఆపరేట్ చేసింది ఆంధ్ర న్యాయమూర్తులే అని కూడా ఈ సభాముఖంగా నేను మనం చేస్తాను. నేను ఉమ్మడి రాష్ట్రానికి కూడా అసోసియేట్ ప్రెసిడెంట్గా చేశాను. ఉమ్మడి హైకోర్టు ఉన్నప్పుడు కూడా రెండు రాష్ట్రాలను సమన్వయం చేసి గౌరవనీయులైన హైకోర్టు ముందర సమస్యలు పెట్టి పరిష్కరించే మార్గం చూసేవాళ్ళు నేను, మా పెద్దలు మా గురువు గారు కోదా లక్ష్మారెడ్డి గారు, సంజీబాబు గారు, గోపీనాథ్ గారు, ఆనంద్, ఇట్లా మేము అందరం కలిసి చేసేవాళ్ళం. తర్వాత గౌరవనీయులు పెద్దలు ఫస్ట్ నేను నాయకుడిగా ఎన్ విద్యాప్రసాద్ గారు జిల్లా జడ్జి గారు ఉండేది. వాళ్ళు ఒక వారు ఒకసారి పాపం ఒక విషయంలో నన్ను కోపాడారు. కోపాడితే నేను అలిగిపోయినా. ఏమయ్యా సెక్రటరీ అలిగిపోయినా ఏంటి అన్నాడు. అయ్యా మరి మీరు రమ్మన్నారు, నేను వచ్చాను, మీరు నన్ను మళ్ళీ కోపన్నారని. రా నీకేం లౌక్యం తెలియదు, వెళ్ళిపో ఇస్తానా పో అన్నాడు. నేను ఇప్పుడే చెప్తున్నా, మీరు నమ్ము నమ్మడుకోండి, నా నాయకత్వానికి చాలా మట్టుకు మీరు ఏమైనా అనుకోండి, ఇక్కడ జగన్నాథ్ ఒక తెలంగాణ పులిబిడ్డ, తెలంగాణ ఆంధ్ర ఆఫీసర్స్ చాలా నాకు గిఫ్ట్ ఇచ్చారండి.
I wish a very good evening to all the dignitaries who are on the dais and all who are sitting out here. అందరికీ నమస్కారాలు. నా స్పెషల్ wishes to judges. Congratulations Babu. Actually తల్లిదండ్రులకు తమ పిల్లల్ని ప్రశంసించే అవకాశం అనేది చాలా సందర్భాల్లో లభిస్తుంది. కానీ పిల్లలకు తమ తల్లిదండ్రుల గురించి మాట్లాడే ఒక అవకాశం అనేది చాలా అరుదు. అటువంటి అవకాశం ఇచ్చిన ఈ కోర్టు అడ్మినిస్ట్రేషన్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇప్పటి వరకు మా నాన్నగారి గురించి చాలా బాగా మాట్లాడారు. నాకు తెలిసిన మా నాన్నగారి గురించి నేను మీ ముందు కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను. మా నాన్నగారు చాలా సక్సెస్ఫుల్, తన కెరీర్ పరంగా కావచ్చు, తన పర్సనల్గా లైక్ హస్బెండ్గా కావచ్చు, మంచి కొడుకుగా కావచ్చు, ఫాదర్గా కావచ్చు. నేను వీటికి కారణమైన కొన్ని క్వాలిటీస్ నేను మీ ముందు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
డిస్ట్రిక్ట్ జడ్జ్ హన్మకొండ గారు మరియు ఆనరబుల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ వరంగల్ గారు, మరి పదవీ విరమణపై వెళ్తున్న జగన్నాథం అండ్ దంపతులు, ప్రెసిడెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ వరంగల్ గారికి మరియు డయాస్ my ముందున్న జ్యుడిషియల్ ఆఫీసర్స్ అందరికీ మరి నా తోటి కొలీగ్స్ అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటున్నాను. మన ఉద్యోగంలో ఎంటర్ అయినప్పుడే మన రిటైర్మెంట్ డేట్ ఫిక్స్ అయిపోతుంది. ఈ గొప్ప ప్రయాణంలో మనం ఈ ప్రయాణంలో అనేక మంది పరిచయం అవుతూ ఉంటారు, కానీ కలిసి పనిచేసిన దగ్గర కలిగే బంధానికి భాషను చెప్పడమే కష్టం అంట. ఇదొక గొప్ప అనుభూతి జగన్నాథం గారితో మాకు.
జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు, మా గురువర్యులైన కుమ్మరి జగన్నాథం వాళ్ళ ఫ్యామిలీకి మరియు ఇక్కడికి వచ్చిన మేజిస్ట్రేట్లకు మరియు సూపరింటెండెంట్లకు, ఏఓలకు పిలవగానే వచ్చి ఇంత స్టాఫ్ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇక తమ్ముడు జనరల్ సెక్రటరీ అంతా చెప్పిండు, సారు మనకు ఎంతో చేసిండు. జ్యుడిషియల్ ఎంప్లాయీస్ మన యూనియన్ బిల్డింగ్ కానీ, మనకు ఎవరికైనా ఏదైనా ఏదైనా డిస్టర్బెన్స్ అయినా, ఏదైనా ఏదైనా డిపోజిషన్ పోయినా, ఎంక్వైరీ అయినా, ఏదైనా విషయం పడితే సార్ పోయి జిల్లా జడ్జి గారిని, జిల్లా జడ్జిలను అయ్యా మాకు ఇన్ని కష్టాలున్నాయి, ఇది ఉన్నది అని ప్రతిదీ చెప్పి ఆఫీసర్లను కన్వెంట్ చేసి ఎంతో విధంగా మెప్పించి అందరినీ ఒక సమకాలిక చూసి కొంత కొంతమందికి కొంత కొంతమందికి ఎన్నో మన డిపార్ట్మెంట్లో ఎంతో మందికి సర్వీస్ చేసిండు. ఇప్పటి వరకు రిటైర్డ్ అయిన ప్రతి ఆఫీసర్లకు, ప్రతి స్టాఫ్కు తను వెన్నంట ఉండి ప్రతి టేబుల్ కాడికి పోయి అయ్యా రండ్రా మనం రిటైర్మెంట్ అవుతాం రండి రా అని ప్రతి ఒక్కరిని కదిలించి తీసుకొచ్చేది. అట్లాగనే హైకోర్టు కూడా వెళ్ళి సారు మన సమస్యల మీద ఎప్పటికప్పుడు ఏదైనా ఉంటే పెద్దవారిని హైకోర్టు జడ్జీలను కూడా మెప్పించి చాలా మట్టుకు మన అందరికి సర్వీస్ చేసిండు. ఇంతకంటే ఇక తమ్ముడు అన్నీ చెప్పిండే సార్ కోసం ఈ అవకాశం ఇచ్చిన సెక్రటరీ గారికి కృతజ్ఞతలు.
ఏర్పరచుకొని ఈరోజు వరంగల్ డిస్టిక్ మొదలుకొని డిస్టిక్ తర్వాత స్టేట్ తర్వాత జాతీయ నాయకులుగా, ప్రస్తుత జాతీయ నాయకులుగా ఎదిగినారు. ఇది వరంగల్ చరిత్రలో న్యాయశాఖ ఉద్యోగులకు చాలా చెప్పుకోదగ్గ విషయం. ఎందుకంటే తన వాయిస్ ఇక్కడ నుండి ఢిల్లీ వరకు వినిపించినటువంటి మన వరంగల్ ముద్దుబిడ్డ శ్రీ కుమ్మరి జగన్నాథం గారని సగం సగర్వంగా మనం ఎక్కడైనా చెప్పుకోవచ్చు.